అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సంక్రాంతి పండగ వచ్చేసింది కదా, ఇలా బూరెల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. పాకం కూడా చాలా తేలిగ్గా పట్టేసుకోవచ్చండి. ముందుగా దీనికోసం 24 గంటల ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకోండి. ఇలా 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ రైస్ని మనం వడగట్టేసేసుకోవాలి. అయినా చిల్లుల గిన్నెలో కానీ క్లాత్లో కానీ ఈ బియ్యాన్ని వడగట్టేసేసుకోండి. వాటర్ లేకుండా చూసుకోవాలి. మనం ఇలా పూర్తిగా వడగట్టేసేసుకున్నాక వీటిని మనం ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే ఏమన్నా వాటర్ ఉంటే కింద దిగిపోతాయి. పూర్తిగా వాటర్ అన్నీ దిగిపోయాక ఒక 10 నిమిషాలు అయ్యాక ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. దాదాపు ఒక మిక్సీ జార్కి సగం నిండా రైస్ని తీసేసుకొని ఎక్కువసేపు బ్లెండ్ చేసేసుకుంటే మనకి పొడిలా తయారవుతుందండి.
పెద్ద
బేషన్ తీసుకోండి, దాంట్లో మెత్తటి జల్లెడిని పెట్టేసుకోండి. అంటే మెత్తగా పడే పిండి జల్లెడండి. దీంట్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పిండినంతా దీంట్లో వేసేసుకొని జల్లించేసుకోండి. ఇక్కడ పైన వచ్చే మనం రవ్వను కూడా మళ్ళీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ పిండి అంతా కూడా చక్కగా జల్లెడ పట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం పిండిని కింద ప్రెస్ చేసేసుకుంటూ చక్కగా ఇలా పిండి పట్టేసుకున్నాక పిండి ఆరిపోకుండా పైన ఒక తడి క్లాత్ని వేసేసుకోవచ్చు, లేదంటే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుందండి. ఒక కొబ్బరి చిప్ప ఒకటి తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా పొడిలా చేసుకోండి.
అది
దాదాపు కేజీ రైస్కి అర కేజీ బెల్లం దాకా పడుతుందండి. బెల్లాన్ని మనం ఇలా మెత్తగా తరిగేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని పాకం వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని పాకాన్ని చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఉండపాకం వచ్చే వరకు మనం వీటిని ఉడికించేసుకోవాలండి. ఇలా ఉండపాకం వచ్చాక ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరిని, ఇలాచీ పౌడర్ని అంటే యాలుక్కాయ పొడిని కూడా వేసేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెని పక్కకు తీసేసుకుందాం. ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఇప్పుడు ఈ పిండిని పాకంలోకి వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. కన్సిస్టెన్సీ అనేది చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలండి. పిండి అంతా కూడా ఒక్కసారే వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మరీ జారుడు కాకుండా ఇలా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే మనకి చక్కగా ముద్ద అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కన్సిస్టెన్సీని మనం ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని పిండి పైన 1 టేబుల్ స్పూన్ నూనెను కానీ నెయ్యిని కానీ వేసేసుకొని చుట్టూత నీట్గా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన ఎమ్మటే మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు
కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. పిండి అనేది ఆరకుండా మూత పెట్టుకుంటూ మనం ఒక్కొక్క బాల్ని తీసుకోవాలి. ఫస్ట్గా చేతికి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకోండి. ఒక బటర్ పేపర్ని కానీ లేదా కవర్ని కానీ తీసేసుకొని చక్కగా ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి. మరి పల్చగా చేసుకోమాకండి, కొంచెం మందంగానే ఒత్తేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఒక్కొక్క బూరెని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఒకటి వేసుకున్నాం కదా, అటు ఇటు ఫ్రై అయిపోయాక నెక్స్ట్ ఇంకోటి వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు అనేది రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, టేస్టీగా ఉంటాయండి. లోపల కూడా పిండి లేకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఈ పండగ సీజన్లో మీరు కూడా బూరెల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.